ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ మంత్రి అయినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి పెను ప్రమాదం తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న కారు టైరు పంచర్ అయింది. సత్తుపల్లి వెళ్తుండగా వైరా బ్రిడ్జి దగ్గర అయితే ఈ ఘటన అయితే జరిగింది. పోలీసులు, భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. మంత్రి పొంగులేటిని మరో వాహనంలో పంపించారు. ఇటీవల కాలంలో ఇలా టైర్ పంచర్ అయి ఇలా అనుకోకుండా అతివేగంగా ప్రయాణించి కూడా ఎమ్మెల్యేలు చనిపోయిన ఘటనలు తెలంగాణలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎటువంటి ప్రమాదం అంటే టైర్ పంచర్ అయి పోలీసులు, భద్రతా సిబ్బంది చాకచక్యంగా వివరించడంతో ఎలాంటి ప్రమాదం, పెద్ద ప్రమాదం తప్పింది అంటున్నారు. ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటున్నారు పార్టీ నేతలు, శ్రేణులు.